Welcome to Namsari. ఈరోజు నేను నవరాత్రి స్పెషల్ అటుకుల లడ్డు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అలాగే మనకి మంచి బలం కూడా. పిల్లలకి హాలిడేస్ కదా, హాలిడేస్ టైంలో ఇలాగ మనం చేసి పెట్టినామంటే చాలా చాలా హెల్తీగా కూడా ఉంటాయి. అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా ఉన్నాయో. ఇప్పుడు ముందుగా నేను ఈ ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా అటుకులు. ఇక్కడ అటుకులు మందంగా ఉండేటువంటి అటుకులు తీసుకున్నా, గట్టిగా ఉండేటువంటి అటుకులు ఒక కప్పు తీసుకున్నాను. వీటిని మనం బాగా ఫ్రై చేసుకొని, ఫ్రై చేసుకునే ముందు ఇందులో ఏమన్నా ఉంటే పిండి అలాంటిది ఉంటే జల్లించుకుంటే మనకి ఏమీ లేకుండా బాగా నీట్గా వచ్చేస్తాయి. ఇలాగ బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకొని వీటిని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని చల్లార్చుకుందాము. అలాగే ఒక 2 స్పూన్స్ వరకు నువ్వులు వేసుకొని నువ్వులు ఒక్క 2 నిమిషాలు ఇలాగా ఫ్రై చేసేసుకుంటాను. నువ్వులు వేసుకుంటే మనకి నమిలేటప్పుడు పంటికి తగులుతూ ఉంటాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఇలాగా 2 నిమిషాలు ఫ్రై చేసేసుకొని మనం వీటిని సపరేట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు కాజు అలాగే బాదం కొద్దిగా నెయ్యి వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు ఒకవేళ ఇవి లేవు అనుకుంటే మామూలుగా మనం వేరుశనగ విత్తనాలైనా వేసుకోవచ్చు. వేరుశనగ విత్తనాలైనా కూడా బాగా ఫ్రై చేసుకొని మనం వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి అరకప్పు వరకు గోధుమ పిండి అరకప్పు వరకు తీసుకొని ఒక్క 2 నిమిషాలు ఇలాగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఇందులోకి కొద్దిగా నెయ్యి వేసి మంచి కలర్ వచ్చేంత వరకు, కమ్మటి వాసన వస్తుంది అంతవరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకి లడ్డూలో గోధుమ పిండే స్పెషల్, మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది మాత్రం బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం అంతా కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే నెయ్యి అంతా పిండికి పట్టేలాగా ఇలాగ చూడండి బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి లడ్డు అనేటువంటిది టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగ మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం వీటన్నిటిని మనం చల్లార్చుకోవాలి. చూడండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక కప్పులోకి తీసుకొని చల్లార్చుకున్నా. అలాగే ఇప్పుడు అటుకుల్ని మనం మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి ఇలాచి వేసుకొని మనం మిక్సీ పట్టేసుకున్నా. ఇలాగ మనం మెత్తగా కాకుండా బరకగా వచ్చేలాగా మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే వేయించుకున్నటువంటి కాజు బాదం వీటిని కూడా ఇలాగ చూడండి, పల్లీలు పొడి వచ్చినట్టుగా వచ్చింది కదా, ఈ రకంగా వచ్చేలాగా మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే ఇందులోకి వేయించినటువంటి ఇక్కడ 3 రకాల విత్తనాలు తీసుకున్నా చూడండి, డ్రై ఫ్రూట్సే. ఇక్కడ దోసకాయ గింజలు, అలాగే గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ 3 కూడా తీసుకున్నా. ఇప్పుడు అన్నీ మనం అటుకులలోకి కలిపేసుకోవడమే. గోధుమ పిండి, నువ్వులు, అలాగే ఇక్కడ మనం తురుముకున్నటువంటి బెల్లం మనం స్వీట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. నేనైతే కరెక్ట్గా సెట్ అయ్యేలాగా వేసుకున్నా. ఒక కప్పు అటుకులకి అరకప్పు వరకు తీసుకున్న బెల్లము. అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు నెయ్యి కాంచుకొని మరీ అంత ఎక్కువ వేడిగా కాకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులోకి వేసుకొని మనం లడ్డూలు చుట్టుకోవడమే. మనం లేదనుకుంటే ఇలాగైనా తీసుకోవచ్చు, ఒకవేళ నెయ్యి వేసుకోకుండా అలాగైనా తీసుకోవచ్చు. ఒకవేళ అలా కాకుండా మనం ఇలాగ పౌడర్ రూపంలోనే మనం స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యి కలుపుకొని మనం లడ్డూలాగైనా చేసుకొని తినచ్చు, లేదా అలాగే ఒక కప్పులోకి వేసుకొని అయినా స్పూన్తో తీసుకోవచ్చు. చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి లడ్డూలు చేయడానికి చూడండి నెయ్యి చాలా ఎక్కువగా వేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ అటుకులు మనకి నెయ్యి ఎక్కువగా పీల్చుకుంటుంది కాబట్టి కొద్దిగా నెయ్యి ఎక్కువగానే వేసుకోవాలి. ఇలాగా వేసుకొని మొత్తం లడ్డూలు చుట్టుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి మంచి బలం కూడా పిల్లలకైనా పెద్దలకైనా. తప్పకుండా ట్రై చేసి చూడండి మీరు కూడా. మనం ఒక బాక్స్లోకి స్టోర్ చేసుకుంటే నెల రోజులైనా కూడా నిల్వ ఉంటాయి. చూడండి, మంచిగా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. నా వీడియో నచ్చితే లైక్.